హల్లెలూయా. ఈరోజు ఒక రెవల్యూషన్ తెలియచేయాలని దేవుడు నా హృదయంలో ఆశ పెట్టి ఉన్నాడు. ఆదికాండం మూడవ అధ్యాయంలో చూసినట్లయితే ఇక్కడ సర్పమునకు అనగా అపవాదికి మరియు స్త్రీకి మధ్య సంభాషణ. అవును, సర్పం వచ్చి అంటుంది, ఇది నిజమా? ఈ తోట చెట్లలో దేని ఫలంనైనా మీరు తినకూడదని దేవుడు చెప్పానా? అసలు దేవుడు ఒక చెట్టు ఫలం తినొద్దాడని అసలు సర్పానికి ఎలా తెలిసిందండి? ఈ ఒక్క పాయింట్ హవ్వ ఆ రోజు ఆలోచించుంటే ఇంత సమస్యలు రాకపోను. దేవుడు ఆదాముతో మాట్లాడట, ఆదాము దేవునితో మాట్లాడట ఎవరు చూసారంటే కంపల్సరీ శత్రువు అపవాది. మీరు ఒక్కసారి ఆలోచించండి ప్రియ దేవుని పిల్లలారా. మీరు మాట్లాడుతున్నారు, మీరు ఒక విషయంలో నిలబడ్డారు, ఒక వ్యక్తి గురించి మీరు పది మందిలో నా భార్య నన్ను ఎంతో ప్రేమిస్తుంది, నా భర్త నన్ను ఎంతో ప్రేమిస్తున్నాడని పదే పదే చెప్పినప్పుడు ఈ మాటలు సర్వశక్తిమంతుడు దేవుడు ఆయన వింటాడు. తర్వాత దేవదూతలు వారు వింటారు, అయితే వారు పట్టించుకునే అధికారం లేదు. తరువాత వినేది ఎవరనగా అపవాది, అపవాది దూతలు. ఎస్, అపవాది అన్ని చోట్ల ఉండే శక్తి వానికి లేదు. అపవాది దూతలు వారు విని ఈ సమాచారాన్ని తెలియజేస్తారు. ఎందుకనగా ప్రియ దేవుని పిల్లలారా, మా జీవితంలో మేము చూసాం, మమ్మల్ని ఎంతో ఇష్టపడ్డ ఫ్యామిలీస్ అంటే మేము మేము ఆ రోజు వారి ఇంటికి వస్తామంటే కంపల్సరీ మా కోసం ఎంత రాత్రైనా ఎదురు చూసేవారు, లేదంటే వారే వచ్చేవారు మా దగ్గరికి. అంటే అంత ప్రేమించే కుటుంబం. అసలు వారు అనేవారు, అసలు మీరు ఎక్కడికి వెళ్తే మేము అక్కడికి వస్తామండి, మేము మీరు ఎక్కడికి వెళ్తే మేము అక్కడ ఉండిపోతాం, మీ సే మీతో పాటు సేవ చేస్తాం, మీరంటే ఇష్టం అన్న వారు వితౌట్ ఎనీ రీజన్, ఒక్క కారణం లేకుండా మాట్లాడటం మానేశారండి. మా జీవితంలో అసలు ఎన్ని పాఠాలు దేవుడు నేర్పించాడు. ప్రియ దేవుని పిల్లలారా, తెలిసి తెలియక మిమ్మల్ని ప్రేమించే వ్యక్తి గురించి పది మందిలో మీరు చెప్పకండి. నేనంటే చాలా ఇష్టం నా భార్యకి, నా భార్య నా మాట తప్ప ఎవ్వరి మాట వినదు, నా తల్లిదండ్రులు తప్ప ఎవ్వరి ఎవరిని ఎవరి విషయంలో ఇంకా కేర్ తీసుకోదు, అంత బాగా ప్రేమిస్తుంది అని మీరు పదే పదే చెప్పినప్పుడు శత్రువు అనుకుంటాడు, ఎస్ వీళ్ళ బలహీనత వీని భార్య, వీరి బలహ బలహీనత వీరి భర్త, ఎస్ వీరి వీరి మధ్యలోనే జగడాలు పుట్టిద్దాం. మీరు అనుకోవచ్చు అది జరగదు అని, కానీ మన శత్రువుకున్న పేర్లలో ఒక పేరు మోసగాడు, అబద్ధికుడు. ప్రియ దేవుని పిల్లలారా, నేను ఎవరిని ఈ విషయంలో కించపరచాలని కాదు, పాపం దేవుని పిల్లలకి అంటే ఇంకా తెలీదు, ఇంకెలాగ ఉండాలనేది తెలీదు.
కొంతమంది అంటారు, పాపం నా కాబోయే భార్య నేనంటే ఎంత ఇష్టం, నా కుటుంబం అంటే ఎంత ఇష్టం, నా బా నా భార్య కాబోతుంది, ఇంత కేరా. దేవుని పిల్లలారా, ఇదే విషయం మీరు మనసులో ఉంచుకొని మీరు కృతజ్ఞత తెలియచేయండి దేవుడికి. కానీ మనుషుల మధ్యలో ఇదే మాటను మీరు మరలా మరలా చెప్పకండి. శత్రువు నిజంగా వాడు నయవంచకుడు. కంపల్సరీ ఫ్యూచర్లో మీరు ప్రేమించే వ్యక్తి ద్వారే మీకు భయంకరమైన ఒక కష్టమో లేకపోతే నష్టమో ఆ గొడవో తీసుకొచ్చి లైఫ్లో అయ్యో ఇదా నేను ప్రార్థన చేస్తూ వచ్చింది ఈ మనిషి, నేను అందరిలో చెప్పుకున్నది అన్న స్థితి వస్తుంది. అయితే దేవుడు మాత్రం వెక్కిరింపబడడు. మీకు మంచి భార్య, మంచి భర్త మీ జీవితంలోకి వస్తే ఒక్కసారి సాక్ష్యం చెప్పండి, రెండోసారి మనసులో కృతజ్ఞతలు చెల్లించండి. మీ కుటుంబం సంతోషంతో ఆనందంతో కట్టబడుతుంది. అంటే మనం మాట్లాడే మాట దేవుడికి మాత్రమే తెలియాలి. మన హృదయంలో ఉన్న కృతజ్ఞత దేవునికి మాత్రమే తెలియాలి. మరలా మరలా ఒకే వ్యక్తిని మనం చెప్పకూడదు, మనం ప్రేమిస్తున్నాం, వారు మనల్ని ప్రేమిస్తున్నారని. అక్కడే శత్రువు మనకి వారికి మధ్యలో ఐక్యత దొంగలించే విధంగా చేస్తుందన్నమాట. ఈ వాక్యం మరలా మరలా వినండి, మీకు ఇంకా అర్థమవుతుంది. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. Praise the Lord. Amen.